అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. అలాగే ఏపీ ప్రభుత్వం కూడా మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత నిధులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు కీలక ప్రకటన జారీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే దాదాపు కొన్ని కోట్ల మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూశారు. మరి ఇప్పటికీ అనేక వాయిదాలు వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా మనకు తీసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. ఖచ్చితంగా ప్రతి రైతుకులో ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పొందవచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అలాగే తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందించడానికి సిద్ధమైపోయారు. మరి ఇప్పుడు తొలి విడతలో మనకు 7000 రూపాయలు ఏపీలో ఉన్న రైతులకు ఆంధ్ర మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించినటువంటి నిధులను ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసి వారికి మరింత మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుని రైతులకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులను వేసేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఆగస్టు 2వ తారీఖున ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రైతులు మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నారో ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుని ఉండాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలని, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలని, ఇవన్నీ కూడా ఏ రైతులు అయితే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 20 విడతను ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇప్పటికే అనేక వాయిదాలు వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను ఏపీలో ఉన్న రైతులకు అందిస్తూ ఉంటే తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా ద్వారా ఇప్పటికే డబ్బులు అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ ద్వారా కూడా 20 విడత ₹2000 అందిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు డబ్బులు జమ అవుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ₹7000 వస్తే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా పీఎం కిసాన్ కింద మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు సాయాన్ని అయితే అందిస్తూ మరింత ముందుకైతే వెళ్తూ ఉండొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి, డబ్బులు మీకు జమ అవుతూ ఉంటాయి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే
జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందండి. రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మరి కాబట్టి ఏ రైతులు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇదంతా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులైతే లబ్ధి పొందండి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు వస్తాయి. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి రైతు భరోసా పైసలు ఈసారి రికార్డు స్థాయిలో 9 ఎకరాల్లో అంటే 9,000 కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పక్కాగా క్లారిటీగా రైతుల మేలు కోసం ప్రధాని మోదీ గారు మరింత మేలు చేస్తున్నారు. మరి 18వ తారీఖునే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని 20 తారీఖు అంటే ఈ 28వ తారీఖు అయితే విడుదల వాయిదా వేశారు. మరి 28వ తారీఖు కల్లా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి. మీరు అప్పటి వరకు కూడా వేచి చూసి ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకుండా ఉన్నా ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అంటే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీరు పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు పైసలు వస్తాయి. మరి లేట్ అయితే లేదు, ఈసారి ఎటువంటి వాయిదా కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ పీఎం కిసాన్ సాయం అయితే మీకు రాబోతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే, ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయం మీకు ఖచ్చితంగా అందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ వాయిదా వేసినా లేకపోతే కొత్త తేదీ ప్రకటించినా ఈ అప్డేట్స్ అన్నీ మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ముందుకైతే వెళ్ళండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.
ఖచ్చితంగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు తప్పనిసరిగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా మనకి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే మనకు తెలంగాణలో రైతులకు పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక ఆగస్టు 2 నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మీకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నేను మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. మొత్తానికి ఆగస్టు 2 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత ₹2000 జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.